అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా మీడియా వారికి. ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రీవెన్స్ సెల్ నేను కానీ మన మిత్రుడు ఆయన పేరేమి అవతల ఆయన పేరేమి ఆయన పేరు మర్చిపోయినా, ఆయన పేరేమి ఈయన పేరు రవి కాదు,
ఆయన బదులు ఆయన ఆఫీస్ ఆఫీస్ ఇది కదా, మళ్ళీ స్టార్ట్ చేయడం బెటర్.
పిలిచారా? మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఆ పిల్లల పేరు చెప్పాలేమనుకోండి దానివల్ల. అందరికీ నమస్కారం అండి మీడియా వారికి అందరికీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రీవెన్స్ సెల్లో నేను, బీద రవి గారు, ఎమ్మెల్సీ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు ప్రజలను ఉద్దేశించి వచ్చిన పితుర్లను అంటే పిటిషన్స్ తీసుకున్నాం. అందులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి దుశ్చర్య వల్ల, అక్రమాల వల్ల పేదవారు ఈరోజు రెవెన్యూ సమస్యలు ఎన్నో వచ్చినాయి. ప్రతి రెవెన్యూ సమస్య కూడా ఆ ప్రభుత్వంలో చేసిన జరిగినాయి. ఎకరా ఉంటే ఎనభై సెంట్లు, పదహైదు ఇరవై సెంట్లు దొబ్బేయడము, ఏ ట్వంటీ టూ అని చెప్పి దొబ్బేయడము, ఎంత దోపిడీ చేసినట్టు జరిగింది. ప్రతి పిటిషన్లు చూస్తే దాదాపు తొంభై శాతం పిటిషన్లని దానికి వ్యతిరేకం వచ్చాయి. ఆయన ఏమంటాడు, నా క్రెడిట్ అంటాడు. ఆయన ఫోటో పెట్టుకుంటే క్రెడిటా? ఆయన ఆయనదే, ఆయన బాబుదే, ఆయన జాగీరిదే. ఈ రకంగా దుర్మార్గమైన చర్యలు చేయడం జరిగింది ఆ ప్రభుత్వంలో. ఒక్కటి కూడా ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ప్రతిదీ ఏమంటే నా క్రెడిట్. ఏ భోగాపురం ఆయన తెచ్చినాడా క్రెడిట్? హంద్రీనీవాకు నీళ్ళు ఆయన తెచ్చినాడా క్రెడిట్? ఆయన క్రెడిటు ఏమి మనకు నంద్యాల మనం చూసాం, కడప జిల్లాలో ఆయన సొంత జిల్లా, ఆయన ముఖ్యమంత్రి. ఆడ ఆయన మైనార్టీలకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి అక్కడ కడపలో మనకు హజ్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హజ్ హౌస్కు ఇంకా పది కోట్లు పన్నెండు కోట్లు ఇస్తే ఇన్కంప్లీట్ అవుతుంది. ఆయన ముఖ్యమంత్రి, సొంత జిల్లా, సొంత ప్రాంతంలో దానికి మిగతా ఇచ్చే కావాల్సిన డబ్బులు ఇవ్వకుండా దాన్ని శిథిలావస్థలో పారేసినాడు. అది ఆయన క్రెడిట్. అది సొంత జిల్లా చెప్తాడు ఆయన. రాయచోటిలో ఇందాక వచ్చే పిటిషన్లు ఉన్నారు రేణు రవి గారు, రాయచోటిలో షాదీఖానా కావాలా, షాదీఖానా శిథిలావస్థలో అయిందని. రాయచోటిలో షాదీఖానా కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నేనే స్వయంగా పోయి ప్రారంభోత్సవం చేశాను, నేనే డబ్బులు అలొకేట్ చేశాను. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు ఏం చేసినట్టు క్రెడిట్ ఇవ్వాలి ఈయనకు? ఏం మనం ఏం ఏ రకంగా ఈయనకి ఇవ్వాలా? ఏం నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా ఈయనకు? ఘనకార్యాలు చేసినాడని చెప్పి. ఏం ఘనకార్యం చేసినాడా? రాయలసీమకి నీళ్ళు ఏమైనా తెచ్చినాడా?
అసలు ఏం పని చేసినాడు? అన్నీ దుర్మార్గమైన చర్యలు. రావడం రావడం తెల్ల రాత్రి రాత్రికి ప్రజావేదికను కూల్చేసినాడు. అతని క్యారెక్టర్ ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు క్రెడిట్ రాష్ట్రం ఐదేళ్లు పరిపాలన చేశారు, అండర్వేర్ కూడా పరిపా పారిపోయేలా చేశాం. కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయనకు కనీస బాధ్యతలు ఉన్నాయండి. రాయలసీమకు నీళ్లు మళ్లించాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిందే. రాయలసీమ ప్రాంతంలో కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయినారంటే చంద్రబాబు ఘనత. ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టుకు నయా పైసా కేటాయించాలి ఆయన. హంద్రీనీవా ప్రాజెక్టుకు మధ్యలో నిలబడిపోతే ఐదేళ్ళు ఒక్క పని చేయలే. చంద్రబాబు గారు నడిచిన తర్వాత మళ్ళీ ఈరోజు నీరు ఎంతవరకు తీసుకుపోయినారు? కుప్పం వరకు నీళ్ళు పోయినాయి. అది ఎవరి క్రెడిటు? ఈయన క్రెడిట్ ఈయనకి ఇవ్వాలన్నా చంద్రబాబు గారికి ఇవ్వాలన్నా? ప్రజలు ఎవరికి క్రెడిట్ ఇస్తారు? నా ఆయన క్రెడిట్ ఇవ్వాలా? పని మనం చేసి ఆయన క్రెడిట్ ఇవ్వాలా? ఇది ఎక్కడదండి? ఇది నాకు అర్థం కాలే. నేను ఏం చేసినాడని చెప్పి ప్రజలకు ఐదేళ్ల కాలంలో నాణ్యతలేని మద్యం సరఫరా చేసి ఎంతమంది ప్రాణాలు తీసినాడు, ఎంతమంది సిరోసిస్ వచ్చి చచ్చిపోయినారు. సొంతంగా మా ఊళ్ళో నంద్యాలలో ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ తయారు చేసి ఆ ఫ్యాక్టరీ నుంచే మీరు సరఫరా చేశారు. నేను రెండు మూడు సార్లు రైడ్ చేశాం దానికి. అయ్యా మద్యం ఎక్సైజ్ డ్యూటీ కూడా కట్టకుండా బయటికి తీసుకొస్తున్నారు, పచ్చి సరుకు వద్దు, చచ్చి చనిపోతారు జనం అని ప్రొటెక్ట్ చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్ స్టాటిస్టిక్స్ తీసాం, ఎంతమంది చనిపోయినారో స్టాటిస్టిక్స్ కూడా మన పార్టీకి పంపించాం మేము. అది ఆయన క్రెడిట్ ఇవ్వాలా? ఏం చేసినాడని క్రెడిట్ ఇవ్వాలని చెప్పుకుంటే ఆయనంతా కానీ క్రెడిట్ నేను ప్రపంచంలో నేను పేరు చెప్పకూడదు, కానీ ఇట్లాంటి వాళ్ళకందరికీ క్రెడిట్ ఇస్తే దేశం పరిస్థితి ఏమి, రాష్ట్ర పరిస్థితి ఏమి? కాబట్టి ఈయన చాలా ఐదేళ్ల కాలంలో గనులు దోపిడీ చేశావు. ఓబులాపురం గురించి వాళ్ళ ఆయన దో దోపిడీ చేశా. ఇప్పుడు ఈయన గనులకంతా దోపిడీ వాళ్ళకి కావాల్సిన అందరికీ దోచిపెట్టేసినాడు. ఇప్పటికీ వాళ్ళ పేరు మీద జరుగుతారు కోర్టులో తెచ్చుకొని దానికి క్రెడిట్ ఇవ్వాలా? ఎక్కడ నేషనల్ హైవేలో ఎక్కడైనా చేసావా? ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఐదు నెలలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో శాంక్షన్ వర్క్స్ మధ్యలో నిలబడిపోయినాయి. ఇప్పుడు ఇది కంప్లీట్ చేయడానికి వచ్చింది, కంప్లీట్ చేస్తూ ఉన్నారు. దాని క్రెడిట్ ఎవరికి ఇవ్వాలా? తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవ్వాలా, ఆయనకి ఇవ్వాలా? ఆయన ఏం చేసినాడని క్రెడిట్ ఇవ్వాలా? ఎవడన్నా సొంతంగా చెప్పుకుంటాడు నా క్రెడిట్ అని చెప్పి? నేను ఎవరిని చూడలేటట్టున్నాను సొంతంగా నా క్రెడిట్ అని చెప్పి ఈయన చెప్పుకుంటున్నాడు అంటే ఎంత సిగ్గుచేటు, ఏం పని చేసినామని చెప్పి చెప్పాలా? ఈరోజు మీకు అన్ని రిజర్వాయర్ అన్ని ఫుల్గా ఉన్నాయి. చెరువులన్నీ చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి రాయలసీమలో. ఆ చైన్ ఆఫ్ ట్యాంక్స్ అన్నీ నింపి వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. వ్యవసాయం మొదటగా ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా జనమాడుతున్నారు. అది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం జరిగింది. మీరు ఎప్పుడైనా రబీకి నీళ్ళు ఇచ్చినావా అని ఏడన్నా ఇచ్చినారా? నువ్వు శంకుస్థాపన చేసావు రిజర్వాయర్లు, ఏమైనాయి రిజర్వాయర్లు? గుండ్రేవులు ఏమైపోయిందే?
నంద్యాల దగ్గర దొరాసి దగ్గర చేసావు, కుందు మీద నేను నీళ్ళు చేస్తే కడప జిల్లాకు కొంతవరకు నెల్లూరు జిల్లాకు నీళ్ళు వస్తాయి. ఏది తుదా పథకం మీద తప్పని ఏమీ లేదు, దానికి క్రెడిట్ ఇవ్వాలా? ఏం ఘనత చేసినాడని సాధించినాడని చెప్పి తనకు తాను, నేను ఎవరిని ప్రపంచంలో ఎట్టటోని, తనకు తాను ఇవ్వడం నాకు క్రెడిట్ ఇవ్వని చెప్తాడు ప్రజలకు. కాబట్టి ముఖ్యమంత్రిగా పనిచేసే కాలంలో ఎన్ని దోపిడీ పనులు చేసావు, ఎంతమందిని హత్య చేసావు, ఎంతమందికి దుర్మార్గమైన చర్యలు తీసుకున్నావు, మాలాంటి వారి మీద కూడా కేసులు పెట్టావు. ఎంతమంది మీద కేసు పెట్టారా మీరు? దాని క్రెడిట్ ఎవరికి ఇవ్వాలా? జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలా? కాబట్టి ఆయన అంతకు ఆయన చెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఎక్కడ చూడలేదు ఇటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినానికి. ఆయన ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడైనా రావడం, ఒకరోజు అటెండ్ కావడం, మళ్ళీ ఆయన వెళ్ళిపోవడం. కేర్ ఆఫ్ బెంగళూరు, హైదరాబాద్ కాదు, ఇక్కడ అయితే తెలంగాణ కాదు, విజయవాడ సొంత రాష్ట్రంలో కూడా అలా కాదు. మన రాజధాని రాజధాని బ్రహ్మాండం కడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అందరికీ సదుపాయాలు కలిగిస్తున్నారు, ఆఫీసర్లు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మన ఆఫీ మన ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, జడ్జిలు కానీ క్వార్టర్స్ కట్టించి ఒక మన రాయలసీమ సారీ అమరావతి ఏ రకంగా ఉండాలో ఒక రూపకల్పన చేసినారు. దాన్ని ఈరోజు ఆయన డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఈయన క్రియేట్ చేయాలన్నా? ఈయన ఎందుకు ఆయన అంత అనుకుంటాడు? చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎవరు కూడా ఊహించలేదు నాకు క్రియేట్ ఇవ్వండి బాబు అని. ఈయన ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి మేమే తయారు చేసి తెలుగుదేశం పార్టీ తరఫున. ఆయన బ్రహ్మాండమైన పని చేసినాడు, క్రియేట్లు ఇవన్నీ రాసి భోగాపురం ఆయన చేసినాడు. అదేవిధంగా విశాఖపట్నంలో మన స్టీల్ ప్లాంట్ కూడా నిలబడిపోయింది. స్టీల్ ప్లాంట్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పిలిపించి ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా చేసినారు, దాన్ని నిలబెట్టడం జరిగింది. అది ఘనత ఎవరికి ఇవ్వాలా? ఈయన ఏం చేసినాడని చెప్పాలి? నాగార్జున సాగర్ ఈయన కట్టాడని చెప్పాలా, లేకుంటే సీజన్ ప్రాజెక్ట్ చెప్పి ఈయన కట్టాడని చెప్పి క్రియేట్ చేయాలా? ఆలోచన చేయండి. తెలుగుగంగ ఎవరు తీసుకొచ్చినారే? మీరు తెలుగుగంగ తీసుకొచ్చింది మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, నీళ్ళు వదిలింది చంద్రబాబు నాయుడు గారు, నీళ్ళు గేట్ ఎత్తింది నేను నేనే ప్రత్యక్షంగా నేను ఉన్నా కదా. మొట్టమొదటిసారిగా నాకు ఆదిత్య ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎలక్షన్ల ముందు వాడు నీళ్లు రాయలసీమకు నీళ్లు మళ్లించాలా, వాళ్ళ జిల్లా చిరకాల కోరిక, ఆ నీళ్లు వదిలితే మనకు పోతిరెడ్డి రెగ్యులేటర్ నుంచి వెలుగుడు రిజర్వాయర్ ద్వారా మన ఆ నీళ్ళన్నీ కడప జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం వచ్చే నెల్లూరు జిల్లాకు నీళ్లు పోతాయి, సస్యశ్యామలం తప్పాలని చెప్పి ఆ మహానుభావుడు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నీళ్ళు ఇచ్చి దాదాపు రెండు వేల తొంభై ఐదు తొంభై ఆరులో కంప్లీట్ చేసి మొత్తం ప్రాజెక్టులకంతా నీళ్ళు ఇచ్చారు. ఈ ఘనత ఆయనకి ఇవ్వాలా క్రెడిట్ ఇది?